July 1st, that is today, which has a speciality. మన భారతదేశంలో 1991 నుండి మన పశ్చిమ బెంగాల్ రెండవ ముఖ్యమంత్రిగా పనిచేసిన బిధాన్ చంద్రరాయ్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని, ఆయన ఒక ప్రఖ్యాత వైద్య నిపుణుడు, వారి జన్మదినాన్ని సందర్భంగా అప్పటి నుండి ఇప్పటి వరకు కంటిన్యూస్గా జూలై 1 డాక్టర్స్ డే అనేది జరుపుకుంటున్నాం. ఆ డాక్టర్స్ డే సందర్భంగా సమస్త డాక్టర్లకు, ముఖ్యంగా ఈరోజు నా దగ్గరకు వచ్చిన సోదరులు పాంచాల్ రాయ్ గారికి డయాబెటాలజిస్ట్, అండ్ కూరపాటి మధు గారు cardiologist, and doctor Kumar Swamy nephrologist, ముగ్గురు మూడు సింహాలు, వీరందరికీ మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేస్తూ, in fact doctors are really, they are heroes in white coats. వీరు అన్వేవరింగ్ డెడికేషన్తోని, టైర్లెస్ ఎఫర్ట్స్తోని, ఎంతో బాధతోని, ఎంతో కష్టంతోని వచ్చిన ప్రతి ఒక్క పేషెంట్కి హోప్ను క్రియేట్ చేస్తూ, జీవితం మీద ఆశల్ని మళ్ళీ చిగురింపజేస్తూ, వారి యొక్క కష్టాన్ని, వారి యొక్క ఫిజియలాజికల్, సైకలాజికల్ పెయిన్ని రిలీవ్ చేయడం కోసం వారి యొక్క పర్సనల్ ఇంట్రెస్ట్ని, పర్సనల్ అవసరాలన్నింటినీ పక్కన పెట్టి, at the cost of their personal comforts అన్నింటినీ వదిలేసి వారు ప్రతి మనిషికి చేస్తున్న సేవకి వారిని ఎంత కొనియాడినా, ఎంత అభినందించినా తక్కువే. ఎందుకంటే ఈ యొక్క సమాజంలో ఫస్ట్ గుర్తొచ్చేది డాక్టరే. ఎందుకంటే మనిషి బ్రతికితేనే కదా, మనిషికి నొప్పి లేకుండా ఉంటేనే కదా, ముందు మనిషి బ్రతకాలి, తర్వాత ఏదైనా చేస్తాడు. కాబట్టి ఎంతటి వారికైనా ఎవరికైనా కూడా డాక్టర్ యొక్క సహాయ సహకారాలు అవసరం. అలాంటి గొప్ప రంగాన్ని ఎంచుకున్న డాక్టర్ మిత్రులకు మనస్ఫూర్తిగా జాతీయ డాక్టర్స్ డే సందర్భంగా వారికి నా యొక్క అభినందనలు. ఈ సందర్భంగా ఒకటే నేను కోరుకునేది డాక్టర్ మిత్రులందరికీ, దయచేసి మీ యొక్క మేధో సంపత్తిని, మీ యొక్క అనుభవాన్ని, మీ యొక్క నైపుణ్యాన్ని పూర్తిగా సంపూర్తిగా వెచ్చించండి. ప్రతి ఒక్కరు కూడా it's a social responsibility, we should feel social responsible. ఇది ఒక మనమే కాకుండా ఇంకెక్కడ ఎక్కడ అవసరం వచ్చినా, ఎక్కడ వచ్చినా కూడా ఏదో రకంగా మనం సేవలు చేసుకుంటూ పోతూనే ఉండాలి మన జీవితం ఉన్నంత వరకు. I hope ఇప్పటివరకు అందరూ చక్కగా అలానే ఉన్నారు, సమాజంలో చక్కటి పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ఈ యొక్క డే సందర్భంగా నా యొక్క మనస్ఫూర్తిగా I urge every doctor that please extend your whole hearted support in every form to the needy. Once again, I wish every doctor and upcoming doctors, those who are already in the field and those who are pursuing doctor profession, a happy Doctors' Day. Thank you.